Kakinada rural M L A Kannababu దగ్గర వేల నకిలీ పట్టాలు. జనసేన అభ్యర్థి pantham nanaji పెద్ద ఎత్తున దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారని ఆర్వో గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఇప్పటి వరకు దానిపై ఆర్వో నుండి ఎటువంటి సమాధానం లేదు. కాకినాడ రూరల్లో సుమారు ఆరు వేల నకిలీ ఓట్లు ఉన్నాయి. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నకిలీ పట్టాల పంపిణీ జోరుగా సాగుతోంది. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు దగ్గర వేల నకిలీ పట్టాలు ఉన్నాయి. స్వామినగర్లో నూట పద్దెనిమిది నకిలీ పట్టాలు పంపిణీ. స్వామినగర్లో ఎటువంటి పట్టాలు మంజూరు చేయలేదని ఆర్టీఐ ద్వారా తెలిపిన కాకినాడ రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం. జర్నలిస్టుగా పనిచేసి ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఇంత దిగజారిపోవటం దారుణం. ప్రజలంతా తమ దగ్గర ఉన్న పట్టాలను ఒక్కసారి ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్లి తనిఖీ చేసుకోండి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఊరి ప్రజలకు ఆ ఊరిలోనే పట్టాలిస్తాం.
ఎప్పుడన్నా చూసామా, కన్నామా, ఎన్నా ఎక్కడన్నా? ఇవ్వగలిగితే ఇచ్చాం. అనేక ప్రభుత్వాలు చేశాయి, తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇవ్వగలిగింది ఇచ్చాం, ఇవ్వలేకపోతే ఇవ్వలేదు అని చెప్పి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పాం. అంతేగాని నువ్వు డూప్లికేట్ పట్టాలు మంజూరు చేసేసి లిస్టులు తయారు చేసేసి ప్రతి గ్రామంలో ఎవరిని మభ్య పెడదామని ఏం చేద్దామని అంటే ఇవాళ ఎలక్షన్ దాటి ఏదో ఎలక్షన్ దాటేస్తే ఇంక ప్రాణాలు తీసేస్తారు కదా, పోయినట్టే కదా. పైపైతే నలుగురు కూర్చొని అక్కడ కలెక్షన్ ఏజెంట్ల కలెక్షన్లో రోజు అంటే ఎన్నికలు మళ్ళీ ఈ డబ్బే మళ్ళీ రేపు మీకు మీ ప్రజలు పంచుతారు. ఖచ్చితంగా దీని మీద ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలి. మేము కంప్లైంట్ చేస్తా ఉన్నాం. డూప్లికేట్ పట్టాలు పనిచేసే సంస్కృతి రాష్ట్రంలో విలే ఒక విలేకరి గారుగా పనిచేసినటువంటి వ్యక్తి అట్లా చేయడం అనేది ఎంతవరకు ధర్మం అని చెప్పి చెప్తున్నాం. జర్నలిజం అంటే మేము అందరూ గౌరవిస్తాం, జర్నలిస్ట్ గౌరవిస్తాం. దురదృష్టం ఏంటంటే ఇందులో మీ జర్నలిస్టులు కూడా ఇచ్చినట్టున్నారు, ఇచ్చారా లేదా? ఏదో ఇచ్చారన్నప్పుడు ఏదో అన్నారు, మీకు ఒరిజినల్ ఇచ్చారేమో మీకు, మీరు ఎందుకంటే మరి మీరు పట్టించుకుంటారు కదా, అందుకని మీరు అని దయచేసి దీని మీద వెంటనే ప్రజలకు తెలియజేయండి. మేము మేము చేయవలసిన కార్యక్రమం మేము మా పార్టీ హైకమాండ్ మా పార్టీకి తెలియజేస్తాం, అలాగే ఎలక్షన్ కమిషన్కి తెలియజేస్తాం, అన్ని రకాలుగా మేము తెలియజేస్తాం. మీరు దయచేసి ఇది ప్రజలకు తెలియజేయండి. అనవసరంగా లక్ష రూపాయలు, యాభై వేలు, ఇరవై వేలు నష్టపోతూ ఉన్నారు ప్రతి ఒక్కరు, వందలాది మంది నష్టపోతూ ఉన్నారు. ఈ లిస్టు చూడండి, నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది మంది ఉన్నారు. ఎలా నష్టపోతూ ఉన్నారు చూడండి. వాళ్ళందరినీ దయచేసి, అసలే ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం పెట్టి పెట్టారు, దాంతో ఏమో ఇదో సంక్షోభం. రేపు పన్నెండో తారీఖు అందరూ కూడా తుఫాన్ హెచ్చరికల హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. రేపు మే పన్నెండో తారీఖు ఆ ప్రాంతాల్లో మరిన్ని ఈ పట్టాలు పంచబడతాయి పందిట్లో రాత్ర. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నాను, ఆ పట్టాలు ఉన్నాయా లేదా ఒకటి ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఎంఆర్ఓ ఆఫీస్లో చెక్ చేసుకోండి, రైట్ టు ఇన్ఫర్మేషన్ పెట్టుకోండి, ఈ పట్టా కరెక్ట్గా చూసుకోండి, అసలు ఆ పట్టాకి అక్కడ భూమి ఉందో లేదో చూసుకోండి, ఇవన్నీ చూసుకోండి. మేమైతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఏ ఊరోళ్ళకి ఆ ఊర్లో పట్టాలు ఇవ్వబోతా ఉన్నాం, ఏ ఊరోళ్ళకి ఆ ఊర్లో పట్టాలు ఇవ్వబోతా ఉన్నాం. నువ్వు పక్క ఊర్లో ఎందుకు ఇచ్చావన్నది వేళ అర్థమవుతుంది. నువ్వు పక్క ఊర్లో ఇవ్వడంలో అంటే ఎన్ని ఇన్ని మతలబులు ఉన్నాయి కాబట్టి పక్క ఊర్లో ఇచ్చుకుంటే వెళ్ళారు. ఇక్కడ ఎకరం నలభై లక్షలు అరవై లక్షలు కొన్నావు, అక్కడ ఎకరం అరవై లక్షలు కొన్నావు, డెబ్బై లక్షలు సేమ్ అయ్యే రేట్లు కొనుక్కున్నావు. కొనుక్కున్నప్పుడు ఉన్న ఊర్లో ఎందుకు ఇవ్వలేదు? నా చిరునామా నువ్వు ఆచారం నువ్వు ఎవరు అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. మా చిరునామాలు మా తాతగారు వెళ్ళలేదంటే ఏమని చెప్తావు, మా అమ్మమ్మ గారు వెళ్ళలేదంటే ఏదో ఏం చెప్తావు, నాన్నమ్మ గారు వెళ్ళలేదంటే ఏం చెప్తావు, ఏదైనా ఊరు వెళ్తే మీ దేవుడు అంటే ఏమని చెప్తావు? అంటే ఇన్ని ఈ రకంగా ఏదో ఓట్ల గురించి అటు ఇటు గలిబిలి చేస్తున్నారు అనుకున్నాను. కానీ ఇందులో పెద్ద ఎత్తున అవినీతి ప్లస్ ప్రజల యొక్క ప్రజలు ఏ రకంగా దోచుకోవాలో అన్ని రకాలుగా అన్ని మార్గాల్లో బెస్ట్ మార్గం దీన్ని ఎంచుకున్నట్టు ఇవాళ తెలుస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఆర్డీఓ గారు ఆర్ఓ గారు ఆర్డీఓగా మా ఫోన్లు ఎత్తక్కర్లేదు, ఆర్ఓగా దయచేసి మా ఫోన్లు ఎత్తి దీని దానికి కంప్లైంట్కి సమాధానాలు చెప్పాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
జై జనసేన. స్వామినారంలో నకిలీ పట్టాలు చేశాడని ఎంఆర్ఓ తప్పించుకున్నాడు. కానీ ఇప్పటి వరకు దాని మీద యాక్షన్ కానీ కన్సర్న్
సార్ అదే లేదని చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇంకా పెద్ద ఎత్తున ప్రతి ఊర్లో చేసేసారు. ఒక స్వామినగర్లో దాని మీద చర్య తీసుకోకపోతే పెద్ద ఎత్తున ప్రతి ఊర్లోనే చేసేసారు. ఇవాళ స్వామినగర్లో జనం బయటకు వచ్చి ఇప్పుడు దాకా గుట్టుగా ఇది ఎవరికైనా తెలిసిపోద్దేమో, ఈ పట్టా పోద్దేమో నాకు అని చెప్పి ఇలాగ గుండెల కింద దాచుకున్న పట్టాలని వాళ్ళకి అనుమానం వచ్చి ఒకటి పదిసార్లు మేము చెప్తా ఉంటే అనుమానం వచ్చి వచ్చి చూపించారు మాకు. చూపిస్తే లెటర్లు పెట్టారు. లెటర్లు పెడితే అట్లా వచ్చిన సమాధానాలు ఇవి. అదేదండి ఏమన్నా ఉన్నాయండి? తీయకపోవడం, డెత్తులు తీ తీయకపోవడం ఏంటి? డెత్కు అడిగితే ఏమని అడుగుతున్నారు? ఆ ఇంట్లో నుంచి సర్టిఫికెట్ లెటర్ రాసిమ్మంటున్నారు. ఏ సిస్టమ్, నీ సిస్టమ్ ఏమైపోయింది? జనన మరణాలు నువ్వు రిజిస్టర్ చేస్తున్నావు కదా, నువ్వు ఏ శ్మశానంలో ఎక్కడ కనిపెడితే ఒప్పుకో ఒప్పుకోరు కదా. తీసుకెళ్ళి మరణించిన వాడిని మన చెప్పిన చోటే, ప్రభుత్వం నిర్ణయించిన చోటే కదా మనం చేస్తున్నాం. అక్కడ రిజిస్టర్ ఉంది కదా, దాన్ని ఎందుకు అనుసంధానం చేయరు? వాటర్ లిస్ట్కి ఆధార్ కార్డుకి ఎందుకు అనుసంధానం చేయ చేయకుండా నా బ్యాంక్ అకౌంట్, నా పోస్టల్ అకౌంట్, నా అకౌంట్ అనుసంధానం చేయమంటావు, నా టెలిఫోన్ బిల్ కూడా అనుసంధానం చేయమంటావు. నువ్వు చేయాల్సింది ఎందుకు చేయట్లేదు?
నీ వాళ్ళు ఆ జన్మరణాలు అనుసంధానం చేయాలి కదా. ఇప్పుడు చనిపోయిన ఓటర్లు ఐడెంటిఫై చేసి పట్టుకుని వెళ్తే ఆ ఓటర్లు ఏం చెప్తా ఉన్నావు నువ్వు? వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చి వాళ్ళు చనిపోయారని చెప్పి ఒక లెటర్ రాసి పెట్టమన్నారు. ఆ లెటర్కి రాసి పట్టుకెళ్తాను, దానికి ఐడెంటిటీ ఏంటి? నేనే రాసి పెట్టేస్తాను. ఇంత ఇంత డూప్లికేట్ పట్టాలు తయారు చేసేయగలిగింది ఎవరో పేరు మీద చిన్న సంతకం పెట్టుకెళ్ళి ఎంతసేపు అనేది అది కాదు కదా పద్ధతి. ఒక సిస్టమ్, ఒక ప్రక్రియ ప్రకారం ఎన్నికల కమిషన్ దాన్ని నిర్వహించాలి, దాన్ని చెయ్యాలి.
ఇప్పుడు మన రూరల్లో ఎన్ని వేల ఓట్లు మనం ఐడెంటిఫై చేయగలిగాం దొంగ ఓట్లు?
రూరల్లో సుమారు ఆరు వేల ఓట్లు ఈవేళ రకరకాల రూపాల్లో గల్లంతే ఉన్నాయి. ఆ కంప్లైంట్ ఇచ్చాం.
సార్, ఇప్పుడు పని చేస్తున్నారంటారా, పని చేయట్లేదు అంటారా మీరు?
మరి ఫోన్ ఎత్తలేదంటే దాన్ని బట్టి మీరే లెక్కేసుకోండి.
అసలు మీ అభిప్రాయం సార్, మీ వివరణ.
మా మాకు పర్మిషన్లు లేట్ అవుతున్నాయి. పర్మిషన్లు ఒక ఇంకొకరికి జరిగినట్టుగా మాకు జరగట్లేదు పర్మిషన్ విషయంలో. దాని మీద ఏదైనా మాట్లాడదాం అనుకుని ఎదురుకెళ్తే ఫోన్ ఎత్తట్లేదు. అప్పటికి నేను కాళ్ళు పట్టుకుని ప్రాధాయపడ్డాను ఫోన్లో ఆయన్ని. ఆర్డీఓ గారిని, అయ్యా నన్ను ఓడించొద్దండి, మీకు ఎవరో చెప్పి నన్ను ఓడించారు, మీరు వచ్చినట్టున్నారు, నన్ను దయచేసి ఓడించొద్దని చెప్పి నేను ఆయన ప్రాధాయపడ్డాను. ఎందుకంటే నేను ఏం చేయగలను? నేను
దీని మీద సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏమన్నా?
తప్పకుండా వెళ్తాను, వెళ్ళి పరిస్థితి వచ్చింది కదా. ఇవాళ దీని మీద దీని మీద యాక్షన్ లేకపోతే మటుకు ఖచ్చితంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి వెళ్ళడం జరుగుతుంది. పోయిన నెలలో పెద్ద ఎత్తున దొంగ ఓట్లు జాయిన్ చేస్తున్నారని చెప్పి ఆర్ఓ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎలక్షన్ కమిషన్కి జాయిన్ చేయండి. డబుల్ ఎంట్రీలు ఆరు వేలు డబుల్ ఎంట్రీలు, డెత్లు పదహారు వందలు ఎన్నో డెత్లు, అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్, అన్నోన్ పర్సన్స్ ఐదు వందలు అన్నీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు దాకా మాకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. ఫిజికల్గా ఫోన్ చేస్తూ ఉంటే ఆర్ఓ గారు ఫోను ఎత్తట్లేదు. మొన్న రోజు మీటింగ్ పెడితే ఇంక ఫోన్లో ఎలాగే ఎత్తట్లేదు కదా అని వెళ్ళి కొన్ని కొన్ని విషయాలు చెప్పి చెప్పి రావడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నాను. సరే, పోతే గత వారం పది రోజులుగా మీ అందరికీ నేను ఇంకో విషయం చెప్తా ఉన్నాను. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నకిలీ పట్టాలు తిరుగుతున్నాయి. నకిలీ పట్టాలు ఎవరో కాదు, పందిట్లోంచి ఇష్యూ అవుతూ ఉన్నాయి. ఆ నలుగురు పందిట్లో ఉండి ఈ నకిలీ పట్టాలు ఇష్యూ చేస్తూ ఉన్నారు. ఇవి కాక అనేక వేల పట్టాలు, నకిలీ పట్టాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మే పన్నెండవ తారీఖుని ఇస్తే మళ్ళీ ఎతికితే సైట్ ఎత్తుక్కోవడానికి టైం లేకుండా మే పన్నెండవ తారీఖు రాత్రి ఇచ్చి, అదే పదమూడు పొద్దున కానీ ఇచ్చి తద్వారా ఓట్లు పొందుదామని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇలా సెలవు ఇచ్చారు. దురదృష్టవశాత్తు ఈ పట్టాలు మన పత్రికా విలేకరులు కూడా కొంతమందికి ఇస్తానన్నారు, ఇచ్చారో ఇవ్వలేదో నాకు తెలీదు. ఇస్తే మీరు కూడా మోసపోయే ప్రమాదం ఉంది. ఈ పట్టాని ఏదైతే పట్టా ఇచ్చారో ఆ పట్టా సైట్ ఎక్కడ ఉందనే దిక్కు కన్నా ముందు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి, ఆర్ఐ దగ్గరికి వెళ్ళి, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి ధృవీకరించుకుని ఇది పట్టా అని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే స్వామినగర్లో ఈ పట్టా స్వామినగర్ చెందింది. స్వామినగర్లో ఏదా ఇదే కదా
నూట పద్దెనిమిది పట్టాల లిస్ట్ అండి.
నూట పద్దెనిమిది పట్టాల లిస్టు పందిట్లోంచి వచ్చిన లిస్ట్ ఇది. పందిట్లోంచి ఇష్యూ అయిపోయినటువంటి లిస్టు. స్వామినగర్ వాసులు ఆర్టీఐ కంప్లైంట్ ఇచ్చారు. ఎన్నో తారీఖుని? మూడు ఇరవై నాలుగు,
మూడు
మూడో నెలలో
ఫస్ట్ వీక్లో ఇచ్చామండి మనం.
ఇరవై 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 నాలుగు మూడో నెలలో ఇస్తే దానికి సమాధానం ఏంటంటే ఏమేమని అడిగారంటే, అయ్యా ఎంఆర్ఓ గారు, మీ హయాంలో ఎన్ని పట్టాలు స్వామినగర్లో మంజూరు చేశారు, ఎన్ని పట్టాలు ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అని చెప్పి ఆయన అడిగితే వారు ఇచ్చిన సమాధానం చూడండి. నేను మీరు ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉన్నారు అని కూడా అడగడం జరిగింది. అయితే తహసీల్దార్ గారు దీనికి సమాధానం ఏం చెప్పారంటే, ఇది ఒకటి పది రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు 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 వేల ఇరవై నాలుగు వరకు విధులు నిర్వహించున్నాను అన్నారు పాత వెళ్ళిపోయిన తహసీల్దార్ గారు. ఈ కార్యాలయంలో ఉన్న అందుబాటులో ఉన్న సమాచారం వీరు ఎటువంటి వీరు ఎటువంటి పట్టాలు మంజూరు చే చేసి ఉండలేదు. ఆరు పట్టాలు మంజూరు చేయలేదు. ఈ ఊర్లో నూట పద్దెనిమిది పట్టాలు ఏమో ఈ డూప్లికేట్ పట్టాలు. మరొక ఇంకో మరొక ప్రశ్నకి ఏంటిది,
మీరు పనిచేసే.
మీరు పనిచేసిన కాలం వీరే పట్టాలు ఇచ్చారు. గ్రామంలో కొంతమంది వ్యక్తులు వారి పేరును హౌసింగ్ లోన్ తీసుకుని ఇల్లు కట్టుకుని హౌసింగ్ లోన్ తీసుకున్నారు. వారికి వీరపల్లి మురార్జీ గారు పొజిషన్ పట్టాలు చేసినారు లేదా, వాటి యొక్క పూర్తి సమాధానం కావాలి అని అడిగితే ఈ కార్యాలయం అందుబాటులో ఉన్న సమాచారం దాఖల మీద తహసీల్దార్ ఎటువంటి పొజిషన్ పట్టాలు మంజూరు చేసి ఉండలేదు. ఇంకోటి, కాకినాడ రూరల్లో స్వామినగర్లో ఒకటి పది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు పన్నెండు ఇరవై మూడు వరకు ఎన్ని పొజిషన్ పట్టాలు ఇచ్చినారు, లిస్టు వివరాలు పొజిషన్ చట్టాల ప్రకారం కాపీల కొరకు. అంటే ఈ కార్యాలయం నుండి స్వామినగర్ గ్రామంలో ఒకటి పది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు పన్నెండు ఇరవై మూడు వరకు ఏ విధమైన పొజిషన్ పట్టాలు మంజూరు చేసి ఉండలేదు. ఏంటండి ఇది? ఎవరిని మోసం చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు?